ఓమ్ శ్రీ మాత్రే నమః. తిరుపతి తీర్థయాత్రలో భాగంగా గోవిందరాజస్వామి అలానే వకులమాత ఆలయాలని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు తిరుచానూరులో ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయం కోసం దర్శనానికి వెళ్తున్నామన్నమాట. మేము ముందు వెళ్ళేసరికి తొమ్మిది గంటలైంది. అప్పుడు అమ్మవారి ఆలయం అనేది లోపల అభిషేకాలు ఏవో జరుగుతున్నాయని చెప్పి
దర్శనాలను కాసేపు ఆపివేశారు.
అందుకు ఈలోపు వకులమాత ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నామన్నమాట.
పద్మావతి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చేసాము.
ముందుగా మనము ఫోన్స్ అనేవి లోపలికి పట్టుకెళ్ళకూడదు. ఫోన్స్ అనేవి లాకర్స్లో పెట్టుకుని లాకర్లో మనం పెట్టుకోవటానికి మనీ ఏం తీసుకోరు. అలా ఇచ్చేసిన తర్వాత ఉచిత దర్శనానికైతే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే అప్పటి వరకు
దర్శనాలను ఆపివేశారు.
ఆపేశాక ఒక్కసారిగా జనమంతా పెరిగిపోయారు. కాబట్టి ఉచిత దర్శనం కాకుండా యాభై రూపాయల దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇంకా అందులో రెండు వందల రూపాయల దర్శనం వరకు ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. మేము యాభై రూపాయల దర్శనానికి వెళ్ళాము. మాకు ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు పట్టింది సమయం అనేది క్యూ లైన్లో. తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మమ్మల్ని అంతవరకు ఆపేశారు కదా, ముందు తొమ్మిది గంటలకి అభిషేకము జరిగింది కాబట్టి ఆ అభిషేకం జరగటం వల్ల మాకు మంచిదే అయిందనమాట. ఎందుకంటే అమ్మవారు ఎంతో అందంగా అలంకరించబడి ఉన్నారు. అలానే అమ్మకు అలంకరించిన ఆ చందనం సువాసన అనేది మాకు ఎంతో దూరంగా ఉన్నా సరే మాకు బాగా తెలుస్తుందనమాట. ఆ సువాసన కానీ పక్కనే ఉన్నట్టుగా అనిపించింది. అంత బాగా అనుభూతి అయితే చెందామన్నమాట. అలానే మేము దర్శనం చేసుకున్నది కొన్ని క్షణాలే అయినా సరే అమ్మవారి రూపము అలానే ఆ పరిమళము ఇంకా బాగా గుర్తున్నాయి. తిరుమల కొండ మీద స్వామి మనకి ఏడు గడపల అవతల మనకి ఎలా కనిపిస్తారో, అంటే చీకట్లో ఉన్నట్టు కనిపిస్తారు కదా, ఇక్కడ అమ్మవారికి మనకి ఒక నాలుగు గడపలు ఉంటాయేమో, నాకు సరిగ్గా తెలియదు. కానీ అక్కడ ఇక్కడ కూడా అమ్మవారు అలా చీకట్లోనే ఆ దీపాల వెలుగులో కనిపిస్తారనమాట. అమ్మవారు లక్ష్మీదేవి రూపంలో ఉంటారనమాట. చతుర్భుజ అంటే నాలుగు భుజాలతో, రెండు చేతులలోనేమో పద్మాలు ధరించి ఉంటుంది, ఇంకొక రెండు చేతులు వరద అభయ ముద్రలలో ఉంటాయి. చాలా బాగుంటుంది, ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ముందు అమ్మవారిని దర్శనం చేసుకునే పైకి కొండ మీదకి వెళ్ళాలి అని చెప్తారనమాట. అందుకే ముందు మీరు కింద ఉన్న అమ్మవారిని గోవిందరాజస్వామి వారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. మీరు ఇలా దర్శనానికి వెళ్తున్నప్పుడు క్యూ లైన్లో వెళ్తాం కదా, అలా వెళ్తున్నప్పుడు వెనక వైపున ఆదిశేషుడు కనిపిస్తారు, ఆయన్ని కూడా దర్శనం చేసుకోండి. అలానే బంగారు గోపురం మీద మనకి కొండ మీద ఎలా అయితే స్వామివారి విగ్రహం ఉంటుందో గాలి గోపురం మీద విమాన వెంకటేశ్వర స్వామి, అలానే ఇక్కడ కూడా విమాన అమ్మవారు ఉంటారనమాట, విగ్రహం ఉంటుంది. అలానే ఆ గోపురం మీద ఉన్న అమ్మవారిని అందరినీ దర్శనం చేసుకోండి.
ఆదిశేషుని విగ్రహము అన్నాను కదా, అక్కడే మనకి అద్దాల మండపం ఉంటుంది. పక్కన మనకి శ్రీకృష్ణుని ఆలయం ఉంటుంది. అలానే సుందరరాజస్వామి ఆలయము ఉంటుందన్నమాట. అలానే ముఖ్యంగా పద్మ సరోవరాన్ని దగ్గరికి వెళ్ళండి. దానికి దగ్గరగానే సూర్యభగవానుడి ఆలయం ఉంటుంది. ఆ సూర్యనారాయణుని ఆలయాన్ని స్వయంగా వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించారనమాట. అక్కడ సూర్యభగవానుణ్ణి అక్కడ కూడా దర్శనం చేసుకుని వెళ్ళండి. బయటకి చుట్టూ తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ప్రసాదం ఇస్తారు, ఆ ప్రసాదం తీసుకోండి. తర్వాత అప్పుడే అలంకరించారు కదా, ఆ చందనం అనేది ఎంత సువాసనగా ఉంది అంటే అక్కడ పెట్టారనమాట. అది ఇంకా చెమ్మగానే ఉంది, ఎందుకంటే ఇప్పుడే జరిగింది కాబట్టి అభిషేకం అనేది అది ఆరిపోకుండా తడి తడిగానే ఉంది. దాన్ని మేము కొంచెం ఇంటికి కూడా తీసుకొచ్చాము. మంగళవారము అమ్మవారి దర్శనము చాలా బాగా జరిగింది. అయితే అమ్మవారు ఇక్కడ ఈ తిరుచానూరులో ఎలా అవతరించారో తెలుసుకుందాం ఇప్పుడు. అలమేలు మంగ లేదా పద్మావతి కలియుగంలో వెంకటేశ్వర స్వామి దేవేరిగా శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపం అన్నమాట. తిరుపతి సమీపంలోని తిరుచానూరు లేదా అలవేలు మంగాపురం అని అంటారు కదా. ఈ అలమేలు మంగ ఆలయం అనేది చాలా ప్రసిద్ధమైనది. శ్రీనివాసుని దేవేరులుగా అలమేలు మంగ, లక్ష్మీదేవి, భూదేవి, శ్రీదేవి, పద్మావతీదేవి, ఆండాల్, గోదాదేవి, బీబీ నాంచారి వంటి అనేక పేర్లు పేర్కొనబడడం వల్ల సామాన్య భక్తులలో కొంత అయోమయం అనేది నెలకొంటుంది. సంప్రదాయ గాథలను బట్టి ఈ దేవతలను గురించి ఇలా చెప్పవచ్చన్నమాట. శ్రీదేవి, భూదేవి ఇరువురు కూడా శ్రీ మహావిష్ణువును వరించిన దేవతలు. ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి ఉభయ నాంచారులతో కూడి ఉంటాడనమాట. అయితే పద్మావతి అమ్మగా ఇక్కడ తిరుచానూరులో ఎలా వచ్చారో తెలుసుకుందాము. వెంకటేశ్వర మహత్యం కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ కథ ప్రకారము త్రిమూర్తులను పరీక్షించే యత్నంలో కోపిష్టి అయిన భృగు మహర్షి విష్ణువు వక్షస్థలాన్ని కాలితో తన్నాడు. తన నివాస స్థానాన్ని అవమానించినందుకు అలిగి లక్ష్మీదేవి కొల్హాపూరు వెళ్ళిపోయిందట. వెంకటేశ్వర స్వామి అమ్మవారిని వెతుక్కుంటూ కొల్హాపూరు వెళ్ళారు. అక్కడ అమ్మవారి కోసము ఒక పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. అయినా సరే అమ్మవారు కనిపించనే లేదు. అంతలో అక్కడ సువర్ణముఖి నదీ తీరంలో తపస్సు చేయాలి అని చెప్పి ఆకాశవాణి వినిపించింది. ఆ సువర్ణముఖి నదీ తీరమే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తిరుచానూరు అన్నమాట. అక్కడ తిరుచానూరులో పద్మ సరోవరం నిర్మించి దేవలోకం నుండి తెచ్చిన పద్మాలను అందులో ప్రతిష్ఠించారు స్వామి. అయితే ఆ పద్మాలు వాడిపోకుండా ఉండాలి కదా పన్నెండు సంవత్సరాలు, దానికోసము అక్కడే సూర్యభగవానుణ్ణి ప్రతిష్ఠ చేశారనమాట. ఇప్పటికీ అక్కడ సూర్యభగవానుడి ఆలయం అనేది ఉంటుంది.
ఆ సిరిలేని శ్రీనివాసుడు ఆ కొండల్లో తిరుచానూరు దగ్గర పన్నెండు సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశారట. ప్రసన్నురాలైన శ్రీదేవి తిరుచానూరులోని పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు శుక్రవారము ఉత్తరాషాఢ నక్షత్రంలో ఆ బంగారు పద్మంలో అవతరించిందట. ఆ పద్మావతినే శ్రీనివాసుడు లక్ష్మీ అనుజ్ఞతతో పెండ్లాడాడట. శ్రీ మహాలక్ష్మి అంశలైన వ్యూహాలక్ష్మి, వీరలక్ష్మిగా అమ్మవారు ఆవిర్భవించారు. అయితే శ్రీనివాసుడు వ్యూహాలక్ష్మిని తన వక్షస్థలంలో నిలుపుకోగా వీరలక్ష్మి స్వతంత్ర లక్ష్మిగా, పద్మావతీదేవిగా, అలిమేలు మంగగా తిరుచానూరులో కొలువై భక్తులు నీరాజనాలు అందుకుంటున్నారు. స్థల పురాణాలను బట్టి, సాహిత్యాలలో ప్రస్తావనలను బట్టి, ఆచారాలను బట్టి లక్ష్మీదేవియే పద్మావతి లేదా అలమేలు మంగ అని, ఆమెయే తిరుమల కొండపై శ్రీవారి మూర్తి వక్షస్థలంపై ఉన్న హృదయలక్ష్మి, వ్యూహాలక్ష్మి అని, ఆమెయే తిరుచానూరు ఆలయంలో వెలసిన అలమేలు మంగ అని భావించవచ్చును. అన్నమయ్య సంకీర్తనలలో అలమేలు మంగను శ్రీ మహాలక్ష్మిగా పదే పదే వర్ణించాడు. ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని అలిమేలు మంగాపురం అని కూడా అంటారు. తమిళంలో అలర్ అంటే తామర పువ్వు, మేల్ అంటే పైన, మంగా అంటే దేవత, పురం అంటే ఊరు. అలిమేలు మంగాపురం అని ఆ విధంగా పేరు వచ్చిందనమాట. అంటే తామర పువ్వు మీద అమ్మవారు ఎలా అయితే ఆవిర్భవించిందో ఆ విధంగా ఆ ఊరికి అలిమేలు మంగాపురం అని పేరు ప్రసిద్ధి చెందింది. ఇంకొక కథనం ప్రకారము ఆకాశరాజు అందమైన తెలివైన యువరాజుగా ఎదిగిన తర్వాత ధరణీదేవిని పెళ్లాడాడు. సంతానం లేకపోవటంతో రాజదంపతులు దుఃఖించారు. పూజారి సలహా మేరకు ఆకాశరాజు యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. యజ్ఞభూమి దున్నినప్పుడు ఆ జంటకు వెయ్యి రేకుల కమలంలో ఒక సుందరమైన అమ్మాయి దొరికింది. పిల్లవాడిని ప్రేమతో శ్రద్ధతో పెంచమని ఒక దైవిక స్వరం రాజును కోరింది. కమలంలో పద్మ కనిపించినందున ఆ బిడ్డకు పద్మావతి అని పేరు పెట్టారు. పద్మావతి పెద్దయ్యాక ఆమెను వెతుక్కుంటూ వెంకటేశ్వర స్వామి వచ్చారు. ఆ విధంగా శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. పద్మావతీదేవికి అన్నయ్య అయిన తొండమాన్ చక్రవర్తి కాలంలో ఈ ఆలయము నిర్మించబడింది. అమ్మవారి ఆలయంలో జరిగే సేవలు గురించి తెలుసుకుందాము. అమ్మవారి ఆలయంలో ప్రతిదినము ఉదయం సుప్రభాత సేవ జరుగుతుంది. తరువాత సహస్రనామార్చన, కళ్యాణోత్సవము, ఊంజల్ సేవ ఉంటాయి. రాత్రి ఏకాంత సేవ అనంతరము ఆలయం మూసివేసేస్తారు. ప్రతి సోమవారము అష్టదళ పద పద్మారాధన జరుగుతుంది. శుక్రవారము అభిషేకం జరుగుతుంది. గురువారము తిరుప్పావడ సేవ ఉంటుంది. శ్రావణ మాసంలోనూ మరికొన్ని దినాలలోనూ లక్ష్మీ పూజ జరుగుతుంది. ఇక్కడ ప్రసాదంతో పాటుగా ఇచ్చే పసుపు కుంకుమలను భక్తులు అతి పవిత్రమైనవిగా స్వీకరిస్తూ ఉంటారు.
కార్తీక బ్రహ్మోత్సవాలు ఇక్కడి ముఖ్యమైన ఉత్సవము. అమ్మవారి అవతరణ దినమైన కార్తీక శుద్ధ పంచమి నాడు తిరుమల నుండి గజవాహనంపై వచ్చే చక్రతాల్వార్తో అమ్మవారు స్నానమాచరించడం సాంప్రదాయము. ఆ సుముహూర్తంలో లక్షలాది జనసందోహము భక్తితో పుష్కరిణిలో స్నానమాచరిస్తారు. ఆదిశంకరాచార్యులు అమ్మవారికి అలంకరించినట్లు చెప్పబడే మంగళసూత్రాలను దర్శిస్తారు. దసరాకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా తెప్పోత్సవము, వసంతోత్సవము, రథసప్తమి ముఖ్యమైన ఉత్సవాలు. సుందరరాజస్వామి గుడిలో మూడు రోజుల పాటు అవతారోత్సవం జరుగుతుంది. తిరుచానూరు అమ్మవారి ఆలయానికి వెళ్ళటానికి రైల్వే స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ ఉండే ఆటోల ద్వారా, ట్యాక్సీల ద్వారా మనం చేరుకోవచ్చు. మీలో ఎవరికైనా పద్మావతి అమ్మవారి గురించి, ఆ ఆలయ విశేషాలను ఇంకా ఏమైనా తెలిస్తే వాటిని కామెంట్స్లో తెలియచేయండి. మీ ద్వారా అమ్మవారి గురించి మరికొన్ని విశేషాలను తెలుసుకుంటాను. తర్వాత వీడియోలో శివుడు భూమిని చీల్చుకుంటూ ఆవిర్భవించిన క్షేత్రం గురించి, అది మన తిరుపతిలో ఉంది, ఆ ఆలయ విశేషాలను గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.